ఇక బులెటిన్ లో బ్రేకింగ్ చూస్తున్నాం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలోని కొరపల్లిలో పిచ్చి కుక్క స్వైర విహారం చేసింది. పిచ్చి కుక్క దాడిలో ఐదుగురికి గాయాలు కాగా ఓ చిన్నారి పరిస్థితి విషమంగా ఉంది. కొరపల్లి గ్రామానికి చెందిన మద్దర్ల అక్షర అనే చిన్నారి ఆరు బయట ఆడుకుంటుండగా పిచ్చి కుక్క విచక్షణ రహితంగా దాడి చేసింది. దీంతో చిన్నారి అక్షర పెదవికి తీవ్రంగా గాయమైంది. చిన్నారితో పాటు స్వరూప వెంకటస్వామి మరికొంతమంది చిన్నారులపై పిచ్చి కుక్క దాడి చేయడంతో స్వల్ప గాయాలయ్యాయి. మరికొందరు పిచ్చి కుక్క దాడి నుంచి తప్పించుకున్నారు. కాగా చిన్నారి అక్షర పరిస్థితి విషమించడంతో ప్రస్తుతం హనుమకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. అధికారులు స్పందించి గ్రామంలో కుక్కల బెడద లేకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
మనిషి చచ్చిపోయినాక ఇది లేదా కుక్కకే ఉన్నది ఇంట్రెస్ట్ ఇప్పుడు.
మా వాడల చిన్న పిల్లలు కరుస్తుంది, పెద్దవాళ్ళని కరుస్తుంది. కుక్కలతో చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఇంట్లో పని చేసుకోలేకపోతున్నాం, బయటికి వెళ్ళలేకపోతున్నాం. అసలు ఈ పండుగ పూట ఈ ఇబ్బంది ఏంది మాకు? పండుగ సంబరం లేకుండా ఇన్ని పైసలు ఖర్చు పెట్టుకొని పండుగ సంబరం లేకుండా అవుతుంది. పిల్లలు కూడా రానంటారు, ముసలోళ్ళు బయటికి వెళ్ళనంటారు. మాకు ఏంది ప్రాబ్లం పండుగ పూట?
అది కడతాను, ఉరికిపోతుంది, దొరకలేదు.
అది మళ్ళీ మనిషి ఎత్తు ఎగురుతుంది కదా, మనిషి ఎత్తు ఎగురి మనిషి ముఖాన్ని కూడా వీక్తాను చూస్తుంది. అది ఇంత ఇబ్బంది.
ముఖానికి చేతికే అందుకుంటుంది, అది ఏడ అందుకుంటలేదు.
ఏ దొరికితే అదే అందుకుంటుంది. ముఖమని కాదు, చెయ్యని కాదు, కాలని కాదు, ఏది పడితే అది. మా వాడలా చిన్న పిల్లలు కడుతుంది.